తీసిన వీడియోనే తీసా.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. ఎట్లున్నారు దోస్తులు? మీరంతా మంచిగా ఉన్నారులే? నేను మీ మంచిగా ఉన్నా. ఈ రోజుటి వీడియో ఏంటి అంటే, బయట ఉన్నటువంటి మొక్కలకు మనము కంపౌండ్ వాళ్ళు కంచెలాగా ఏ విధంగా వేసుకోవాలి చాలా తక్కువ బడ్జెట్లో, అలాగే ఈ నెట్టుకు వచ్చేసి ఎంత కాస్ట్ పడింది, మేము ఇది ఎలా పెట్టాము, ఏంటి పని వాళ్ళ సహాయం లేకుండా మా ఓన్గా అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా సారీ అండి, ఎందుకంటే వీడియో అనేది కరెక్ట్గా రాదనమాట, అంటే షేక్ అవుతూ వస్తుంది కదా.
పెద్ద
సో దీనికి గల కారణం ఏంటి అంటే, మా పాప వచ్చేసి వీడియో షూట్ చేస్తుంది, తనకు నచ్చినట్టుగా పిచ్చి పిచ్చిగా వీడియో మొత్తం కూడా తీసేసింది అనమాట.
అదే ఇటొకటి అటొకటి ఉంది కదా.
సో మొత్తం అయిపోయిన తర్వాత నేను చూసుకునేసరికి వీడియో అనేది ఈ విధంగా వచ్చింది. చేసేది ఏం లేక అదే వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఈ రోజు ఇక్కడ నేను ఏం పని చేస్తున్నాను అని అంటే, బయట ఉన్నటువంటి మా మొక్కలకు Kancha అనేది ఏర్పాటు చేస్తున్నాను. ఎందుకు అనంటే ప్రీవియస్ వీడియోలో చూసుకున్నట్లయితే ఎంతో ప్రేమతో నేను పెంచుకున్నటువంటి అరటి మొక్క అలాగే మలబెర్రీ మొక్క రెండు కూడా ఏవో తొక్కి పడేసినాయి కదా నామరూపాలు లేకుండా. అందుకోసం అని చెప్పేసి నాకు చాలా బాధేసింది. అయితే నేను ఒక టూ డేస్ బ్యాకే నేను ఈ నెట్ మొత్తం కూడా తీసుకొచ్చి పెట్టానన్నమాట. కాకపోతే ఒక్కదానికి పెట్టడం రాదు కదా, గడ్డపారతో దవ్వాలి, అట్లాగే కట్టెలు బాతాలి, ఇదంతా కూడా పెద్ద ప్రాసెస్ ఉంటుంది కదా. ఒక్కదాన్ని నా వల్ల కాదు కాబట్టి ఇక పెన్మిటి సండే ఇంటి దగ్గర ఉన్నాడనమాట. ఉండడంతో ఇక ఇద్దరం కలిసి ఈ పనంతా కూడా చేసుకున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే, మేము బయట వాళ్ళతోటి పని చేయించుకోమండి, వీలైనంత వరకు మాకు వచ్చిన విధంగానే మేము చేసుకుంటామన్నమాట. అంటే డబ్బుల విషయం అని కాదు, డబ్బులు అవుతాయి కావచ్చు అందుకోసమే మీరే చేసుకుంటారేమో అని చెప్పేసి అనుకునేరు. డబ్బుల విషయం అని కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది కదా, మా పని మేము చేసుకున్నాము అని చెప్పేసి అదన్నమాట. మేము చేస్తూ ఉంటే పిల్లలకు కూడా అదే అలవాటు అవుతూ ఉంటుంది. వాళ్ళు కూడా వీలైనంత వరకు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి చూస్తారు కాబట్టి మేము చేస్తూ పిల్లలకు నేర్పిస్తూ ఉంటామన్నమాట. సో వీడియో మొత్తం కూడా చాలా వణుకుతూ వణుకుతూ వస్తుంది, దయచేసి ఎవరు ఏమనుకోవద్దు. ఇక్కడ బొంగులకు బదులు మేము ఇప్పుడు కట్టెలు వాడుతున్నాం కదా, ఇవన్నీ కూడా వెదురు బొంగులు ఉంటాయి కదా, ఆ బొంగులదనమాట. కాకపోతే మీ దగ్గర ఒకవేళ రాడ్స్ ఏమైనా ఉన్నట్లయితే రాడ్స్ కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. కానీ నాకు చీప్ అండ్ బెస్ట్లో అయిపోవాలి, చాలా తక్కువ బడ్జెట్లో అయిపోవాలి కాబట్టి నేను ఈ విధంగా చేస్తున్నాను అనమాట. వెదురు బొంగులు కాబట్టి ఆల్మోస్ట్ ఉంటాయి బాగానే, చెదులు పట్టకుండా. నేను కొత్త ఏం తీసుకోలేదండి, పాతయే తీసుకున్నాను. పాతవి తీసుకున్నాను కానీ గట్టివి తీసుకున్నాను అనమాట. అది ఒకసారి ఒకసారి చూసుకోండి మీరు. ఇది వచ్చేసి మనకు పెద్ద కట్టే థర్టీ రూపీస్కి ఒకటి ఇస్తారండి. థర్టీ రూపీస్లో నేను ఒకటి హాఫ్ ఆఫ్ చేశాను అనమాట, ఒక దాంట్లో రెండు చేశాను. అట్లా చేసి నేను యూజ్ చేస్తున్నాను. కాకపోతే నా దగ్గర ఉన్నాయి పాతవి అనమాట. పాత వాటితోటి నేను అడ్జస్ట్ అవుతున్నాను. ఇక ఈ నెట్ విషయానికి వస్తే ఈ నెట్ ఎంతకు దొరికింది మనకు ఈ జాలిది అని చెప్పేసి నేను చెప్తానండి. ఒక ఫీట్ వచ్చేసి మనకు ట్వెల్వ్ రూపీస్ అన్నారు ఫస్ట్. తగ్గింపు ఏం లేదా అని చెప్పేసి అడిగితే టెన్ రూపీస్ లాగా ఇచ్చారనమాట. మొత్తం కూడా నేను సిక్స్టీ ఫీట్స్ అనేది తీసుకోవడం జరిగిందనమాట. అంటే వాళ్ళు స్క్వేర్ లాగా అంటే రౌ ఆ స్క్వేర్ షేప్లో నాలుగు వైపులు ఒక ఫీట్ అని చెప్పేసి అంటారు కదా అట్లా. కాకపోతే ఇది మరి మొత్తం కూడా ఇరవై రెండు ఫీట్ల పొడవు ఉంటుంది, వెడల్పు వచ్చేసి ఫోర్ ఫోర్ ఫీట్స్ ఉంటుంది అని చెప్పేసి అయితే అన్నాడనమాట అన్నాడనమాట అతను. అయితే నేను ట్వంటీ టూ ఫీట్స్ అయితే నేను తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక కట్టెలు వాతేసాం కదా, మధ్యలో ఇంకొక కర్ర అడ్డంగా పెట్టాలి కాబట్టి మేము కడతా ఉన్నాము. చెప్పాను కదా ఇవన్నీ కూడా మా దగ్గర ఉన్నటువంటి పాత కట్టెలు, వాటిని మేము యూటిలైజ్ చేసుకొని మేము చేస్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి మా పాప మెహందీ తెంపుకుంటుంది, మైదాకు గోరింటాకు తెంపుకుంటుంది. ఫైనల్గా ఆ అడ్డం కట్టెలు కూడా కట్టిన తర్వాత ఈ విధంగా ఉందన్నమాట సెటప్ అనేది. మనము కొంచెం కూడా క్రాస్ కాకుండా నీట్గా మనం పెట్టుకుంటూ వెళ్ళినట్లయితే మన కింద పనులు కూడా పనికిరారు అని చెప్పేసి మా ఆయన అన్నాడు. <laughs> నిజంగా అండి చాలా చీమలు ఉన్నాయి అక్కడ, అయినా కానీ వర్క్ మీద ఇంట్రెస్ట్తో చేశాం కాబట్టి ఫైనల్గా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇవి మేము ట్యాక్స్తో కట్టామన్నమాట. ట్యాక్స్ అనేది చూపిస్తాను అవి ఎట్లా ఉంటాయి అనేది. మొత్తానికైతే ఇది నైట్ అయిపోయింది. వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి మాకు టైము, ఇద్దరం కలిసి చేసినాము. ఎందుకంటే చాలా చీమలు ఉన్నాయి, చీమల వల్ల లేట్ అయిపోయింది అనమాట. చూడండి ఇది మార్నింగ్ ఇలా కట్టానన్నమాట నేను ట్యాక్స్ మధ్యలో. ఈ ట్యాక్స్ మనకు దొరుకుతాయి, హార్డ్వేర్ షాప్లో దొరుకుతాయి అన్నమాట. ట్యాక్స్ తీగలు థ్రెడ్స్ మనం కడితే ఏమవుతుందంటే అంత కొంచెం డర్టీగా కనిపిస్తుంది, అలాగే మనకు చాలా వర్క్ ఎక్కువైపోయినట్టుగా ఫీల్ వస్తుంది అనమాట. అట్లా కాకుండా మనం ఇది తీసుకున్నట్లయితే ఈజీ అయిపోతుంది. ఈ కట్టెలోంచి తీసి మనం ఇట్లా పెట్టుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ అంతా కూడా సన్న బొంగులే యూస్ చేశాను, మొత్తం కూడా బొంగులు. అయితే ఇక్కడ ఈ అడ్డం ఇలా స్తంభాల్లాగా ఇవి పెట్టిన తర్వాత మళ్ళీ ఇలా అడ్డం నేను ఎందుకు పెట్టాను అని అంటే, ఇప్పుడు ఏమన్నా వచ్చి అటాక్ చేసినా కానీ ఇది ఇట్లా వంగిపోకుండా ఇగో ఇట్లా దసికినట్టు అయిపోతుంది అనమాట. అంటే ఇట్లా వంగిపోతూ ఉంటుంది. ఇట్లా వంగకుండా ఉండాలి అని అంటే ఇక్కడ కూడా ఒక కర్ర పెట్టాలి. నైట్ చాలా లేట్ అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి ఇక నిన్న సండే కదా, అందుకే నిన్న తీసుకొచ్చి పెట్టలేదు. కానీ ఈరోజు మళ్ళీ నేను తీసుకొచ్చి పెడతా. అక్కడి నుంచి వెళ్ళి ఈడి వరకు ఒక పెద్ద కర్ర తీసుకున్నట్లయితే సరిపోతుంది అనమాట మనకు. ఇట్లా వంగకుండా ఉంటుంది, చాలా స్టిఫ్గా ఉంటుంది అనమాట. ఒకసారి చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మా ఆయన ఏమంటుండు, పనులన్నీ ఇంత నీట్గా చేస్తారో చేయరో కానీ మనది అంత నీట్గా వచ్చింది మమ్మీ అని చెప్పేసి అంటుండు.
చూసిండ్రా, ఇట్లా పెట్టేసుకున్నా. అక్కడ కింద కూడా ఇంకొక రో వస్తుంది కట్టెల్ది, ఆడ కూడా ఇంకొక రో పెడతా. ఇప్పుడు నా దగ్గర చిన్న చిన్నవి ఉన్నాయి కాబట్టి నేను ఇట్లా అడ్జస్ట్ చేసేసిన. ఈరోజు మళ్ళీ నేను షాప్కి వెళ్ళి తీసుకొచ్చుకుంటా బొంగులు. తీసుకొచ్చి ఆ బొంగు కట్టెలు కడితే సరిపోతుంది అనమాట. చూసిండ్రా, నచ్చిందా? బాగుంది కదా. ఇప్పుడు మా గార్డెన్లకు అంటే బయట ఉన్నటువంటి దాంట్లోకు ఎవి కోళ్ళు, పందులు, పిల్లులు, <laughs> కుక్కలు ఎవి కూడా అటాక్ అవ్వకుండా ఉంటాయి. అయితే చూడండి, ఇక్కడ మొత్తం మల్లె చెట్టు మొత్తం కూడా నేను ట్రిమ్ చేసేసిన. ఎందుకంటే ఇప్పుడు మనకు కాదు కదా, సమ్మర్లో అవుతుంది కాబట్టి ఇప్పుడు ట్రిమ్ చేసి పెట్టుకుంటే అప్పటి వరకు మళ్ళీ మంచిగా అవుతుంది అట్లా. అయితే దీని లోపలికి మరి ఎట్లా వెళ్ళాలి అని చెప్పి డౌట్ రావచ్చు మీకు. ఇదంతా కూడా మనకు అటు సైడ్ అనమాట. ఇది మనకు గేటు. మనము వెళ్ళాలి అని అంటే ఇదిగోండి ఇటువైపు నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడ ఇక్కడ ఇవి ఉన్నాయి కాబట్టి లోపలికి ఏవి వెళ్ళవు. ఇక్కడ చెట్లు ఉన్నాయి, అట్లాగే చెత్త బకెట్ ఒకటి పెట్టేస్తాను అనమాట నేను. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఇట్లా పెట్టుకోవాలి. అంటే ఈడ ఒక కర్ర పాతాలి, నేను కర్ర పాతాలి. కర్ర పాతినట్లయితే ఇది దీనికి ఇట్లా పెట్టాలి. ఇంకొంచెం ఇక్కడి నుంచి వెళ్ళి ఇక్కడ వరకు ఇంకొంచెం ఉంటే మంచిగా ఉంటుండే, అది లేదు తీసుకొస్తా అని చెప్పేసి అన్నాడు. మరి వాళ్ళ సాయంత్రం ఆయన తీసుకొచ్చినప్పుడు దీనికి మళ్ళీ ట్యాగులు పెట్టి జాయింట్ చేసుకోవడమే. ఇది మేము రోడ్డు మీద తీసుకొచ్చినటువంటిదండి. ఇది ఆ మొత్తం డార్క్ గ్రీన్ ఒకటి కనిపిస్తుంది కదా, ఆ గ్రీన్ వచ్చేసి కొనుక్కొచ్చింది. ఇంకో ఇది రోడ్డు మీద దొరికితే తీసుకొచ్చినటువంటిది. అయితే ఇది వేరు ఇది వేరు కదా పార్ట్. దీంట్లో నుంచి దీంట్లోకి ఇట్లా నేను ట్యాగులు తీసి మొత్తం కూడా కట్టేసిన. ఇదంతా కూడా ఇట్లా కట్టేసిన. ఇక లాస్ట్కు ఈడొక్క ఈడొక కట్టె వాతుకున్నట్లయితే ఈడొక కట్టె వాతుకున్నట్లయితే మనం దీనికి దారం కట్టేసుకొని ఇట్లా పెట్టేసుకోవచ్చు. మనం లోపలికి వెళ్ళాలి అంటే ఇదిగోండి ఇట్లా ఇట్లా ఓపెన్ చేసి మనం లోపలికి వెళ్ళొచ్చు. లోపలికి వెళ్ళి ఏమన్నా పువ్వులో కాయలో ఉంటే అవన్నీ కూడా చక్కగా తెంపుకొని మళ్ళీ వచ్చేసి ఇట్లా గేట్ లాగా మనం దానికి ఇక్కడ ఒక కట్టె వాతుకుంటే దానికి కట్టేయచ్చు. ఇదన్నమాట. బాగుంది కదా, నచ్చిందా? ఎట్లా అనిపించింది? చాలా లో బడ్జెట్లో మనకు ఫినిష్ అయిపోయింది. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.